గడ్డి మోసు, గడ్డి మోసు, గడ్డి మోసు.
అది చెప్తాడు కానీ అడిగితే.
తెలుసు నాకు. పెద్ద ఈ తీసేదనుకో ఈ చేప.
రాగండి.
చేప అయితే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చామండి. ఇది గడ్డి మోస అనమాట. చూడండి, చేప కూడా బతికే ఉంది. కరిచేద్ది, నొక్కేస్తుంది నీళ్ళు పెడితే. ఇప్పుడైతే ఈ చేపను అయితే చేసుకుందామండి. నేనైతే ఇవ్వండి రాయి తెచ్చుకున్నాను కదా, ముందుగా అయితే తోమేసుకుందాము. ముందుగా అయితే తోమేసుకుందామండి. ఇవాళ ఆదివారం కాబట్టి అసలు మాట్లాడలేకపోతున్నాం. చేపలు చాలా రేటు ఉన్నాయి. కేజీ వచ్చి 190 రూపాయలు అంట ఇక్కడైతే. మరి మీకు ఎలా అమ్ముతున్నారో కానీ. నీట్గా అయితే ఇదిగోండి తీసుకున్నాము. లిఖితమ్మా, ఇప్పుడైతే కల్లుప్పు వేసుకొని, అంటే ఏమన్నా మనకి కొంచెం ఇదిగా జిడ్డు జిడ్డుగా అంటుకున్నట్టుగా పోయిద్దాం. తెమ్మడి తెమ్మడిగా ఉన్నా పోతుంది. ముక్కలు కోసేసుకుని సరిపోతుంది, అంతే, సింపుల్. చూసా, తెల్లగా వచ్చింది దెబ్బకి.
చూడు, చింతలుగా ఇలా చూడు. ఇది ఇంకా బతికే అమ్మాయి. ఇంకేం లేదు, ఇంకేం లేదు. ముక్కలు పెట్టేసుకుందాం. రాయి మంచి రాయి దొరికింది కాబట్టి తొందరగా అయిపోతుంది. ఈ చేప అన్ని చేపల కన్నా ఈ చేప అనేది టేస్ట్ ఉండిద్ది. మోసు కదా, గడ్డి మోసు, టేస్ట్ కూడా బాగుంటుంది.
అది ముక్కలు కోసుకుందామండి.
కోసేసుకుందాం. లోపల ఉన్న పేగులు గీగులు అన్నీ పీకేద్దాం. చేదు కట్టిది కొంచెం చితకల. మంచి ఫ్రెష్గా ఉంది కాబట్టి రక్తం కూడా చూసావా?
రక్తం కూడా మంచి ఫ్రెష్గా ఉందా? రక్తం కూడా ఫ్రెష్గా ఉందా అంటున్నా.
బ్లాక్ అనేది పోయింది. మీకు ఇది కోస్తేనే బ్లాక్ అనేది పోయిద్ది అనమాట.
ఎంత కూడా ఉన్నాయి పళ్ళు, గట్టి పీకితే కానీ రాలేదు. ఇవి మనిషి కన్నా దారుణంగా ఉన్నాయి.
జాగ్రత్త చెయ్య, పళ్ళు అలా ఉన్నాయి కానీ పళ్ళు తీసేస్తా.
పళ్ళు తీసేయాలి, పళ్ళు తీయపోతే నీకు తలకాయ చేదు వచ్చింది.
చేతి గుచ్చుకుంటుందా?
పంపోతుంది.
శుభ్రం కడుక్కోవాలండి ఇలా నీట్గా తెల్లగా వచ్చేటట్టు. ఈ రెండు పళ్ళు చెట్టు రెండు.
అంతకో పన్ను వచ్చింది వీడికి చేపకి. చూడండి నీట్గానే ఉంది. ఇదిగోండి చేప అయితే నీట్గా చేసేసాను చక్కగా. ముక్క కూడా చాలా గట్టిగా ఉంది, చూసారా కొబ్బరి ముక్కలా ఉంది. మనకైతే ఒక చేపకి ఇన్ని ముక్కలు అయితే వచ్చినాయండి సూపర్గా. ఎన్ని వచ్చినాయి? 5, 10, 11 ముక్కలు వచ్చినాయండి చేపకి. ఓకే మరి ఇంక చేస్తాం అయిపోయిందిగా, వంటలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా? ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే నేనైతే ఇదిగోండి చేప అయితే చేసుకున్నా కదా, చక్కగా మనం పులుసు అయితే పెట్టుకుందాము. ఫస్ట్ టైం ఇదిగోండి నేనైతే మొన్న కొన్నానని చూపించాను కదా, ఇందులో అయితే వండుతాను. నాకు అసలు బాగా నచ్చింది, అందుకని ఇందులో వండుతాను. ఇప్పుడు ముందుగా అయితే మనం ఇదిగోండి చేపల్లో సాల్ట్, పసుపు, అంటే చేత్తో వేస్తే ఏంటంటే అన్నిటి మీద పడిద్ది అనమాట, అందుకనే నేను చేత్తోనే వేస్తాను. కారం, ఇప్పుడు కలిపేసుకుందాం. కాసేపు ఇవి మనం ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కోసేటప్పటికి మనకి ఉప్పు కారం అనేది బాగా చేప ముక్కలకి అనేది బాగా పట్టిద్ది అనమాట.
చక్కగా లోపల అన్ని ఉప్పు కారం అనేది మొత్తం పట్టేలాగా రుద్దుకోవాలి. రుద్దుకోవాలంటే బట్టల రాయి మీద కాదు, చేత్తోనే. ఇవ్వండి చక్కగా ఇదిగోండి అన్నీ చక్కగా కలిపేసుకొని అలా పక్కన పెట్టేసుకున్నా.
అంటే మెయిన్ మొత్తం చుట్టూ పేర్చేసా.
మరి చేపల పులుసుకి అన్నీ కావాల్సినవిగా మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈ చేపల పులుసు కదా, మెంతులు వేయాలి. ఓకే, అయితే ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకుందాం. అన్నీ రెడీ చేసుకున్నాను. ఇక చింతపండు ఒకటే నానబెట్టాలన్నమాట. ఇదిగోండి నా దగ్గర అయితే నల్ల చింతపండు ఉంది. మనకి పులుసుకి, చేపల పులుసుకి అనేసరికి నల్ల చింతపండు చాలా బాగుండిద్దండి. కలర్ గురించి కాదు కానీ మనం టేస్ట్ గురించి అయితే చూసుకోవాలి. నేనైతే ఇదిగోండి ఆ ముక్కలకి ఈ చింతపండు అయితే సరిపోయింది. ఒకసారి అయితే చింతపండుని కడుక్కుందాము. ఇప్పుడు నానబెట్టేసుకుందాం. చెట్టుకాయ అయితే ఇలాగా మనం తేంగానే ఇలాగా బ్లాక్ వచ్చేసిద్దండి. ఒక 10 రోజులు 20 రోజులు అవ్వగానే ఈ బ్లాక్ చింతపండు అనేది మనకి పులుసుల్లోకి టేస్ట్ బాగుండిద్ది. కాకపోతే కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే మనం పెట్టేసుకున్నాం కదా బాండి, నూనె అయితే వేసుకుందాము. చేపల పులుసు అనేది కొద్దిగా నూనె ఎక్కువగానే వేసుకోవాలి. అదిగోండి నేనైతే ఇదిగో టమాటా ఉల్లిపాయ పేస్ట్ చేసేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది ఇప్పుడు వేసుకోవద్దు, కాస్త బాగా వేసుకుందాము. ఫస్ట్గా అయితే మనం ఉల్లి పేస్ట్ అనేది వేసుకుందాం. ఇదిగోండి అదే టమాటా పేస్ట్ అయితే ఉల్లిపాయ, ఇది ఉల్లిపాయ అయితే వేసుకున్నాం కదండి. ఇలా మనకి కొంచెం మనకు మగ్గాలన్నమాట. కొత్తగా ఉంది నాకు ఈ గిన్నెలో వండుతుంటే, బాగుంది. కానీ ఇప్పుడైతే మగ్గుతుంది కదండి. నేనైతే ఇదిగోండి రెండు కొంచెం మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకున్నాను. అవి అయితే పేస్ట్ చేశాను అనమాట. ఈ పేస్ట్ అనేది ఇందులో వేసేసుకుందాము. టమాటా ఇలాగ పేస్ట్ చేసేసుకుంటే మనకి బాగుండిద్ది అనమాట. తొక్కలు తొక్కలుగా ఉండిద్ది, లేకపోతే ఇలా టేస్ట్ అనేది బాగా వచ్చింది.
ఇదిగోండి నేనైతే పచ్చి మసాలా అయితే నూరేసుకున్నాను. ఇదిగోండి పచ్చి మసాలా అనమాట. ఇప్పుడైతే పచ్చి మసాలా కూడా వేసుకుందామండి. ఇదిగోండి మొత్తం మనకి ఉల్లిపాయ, టమాటా, ఈ మసాలా అనేది మొత్తం కలిసేటట్టుగా ఇలా కలుపుకుందాము. ఈ యొక్క మనం 10 నిమిషాలు ఇలా వదిలేసామంటే బాగా మనకి ఉల్లిపాయ, టమాటా, మసాలా పచ్చివాసన అంతా పోయి బాగా వేగిద్దండి. ఇలాగైతే మనం వదిలేద్దాము. ఒక 10 నిమిషాలు అయితే ఇలా వదిలేద్దాము. ఓకేనా? ఇప్పుడైతే ఇలా 10 నిమిషాలు వదిలేసాం కదండి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఎందుకంటే మనం చేప ముక్కలు కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి ఉప్పు అనేది. ఉప్పు ఎక్కువైతే మాత్రం మనం తినలేం కాబట్టి తక్కువైనా కలుపుకోవచ్చు. కారం ఈ మూడు వేసేసి ఇలా మిక్స్ చేసేసుకొని కలిపేసుకుందాం. అంటే ఇదిగోండి చేప ముక్కలు అయితే నేను కలిపాను కదా ఉప్పు కారము అన్నీను, అందుకని నేను ఇందులో తక్కువ వేసుకున్నాను. ఇదిగోండి చక్కగా ఇదిగోండి కలిపేసాను. ఇప్పుడైతే చింతపండు మనం చక్కగా పిసికేసుకుందాము. ఈ మాత్రం చింతపండు అయితే సరిపోయిద్దండి, ఇంకా ఎక్కువ వేసుకున్నాంటే పులుపు అనేది ఎక్కువ అయిపోద్ది అనమాట. అందుకని నేను ఈ మాత్రం చింతపండు వేసుకుంటాను. ఇప్పుడు పులుసు పోసేసుకుందాము. ఆల్రెడీ మనకి చేపల స్మెల్ వచ్చేస్తుంది పులుసు, మసాలా అన్నీ వేసాం కాబట్టి. ఇలా వేసుకున్నాక మామూలు నీళ్ళు కొంచెం వేసుకోవాలండి, మనకు టేస్ట్ బాగుండిద్ది పులుసుకి. ఉట్టి చింతపండు వేసిన నీళ్ళు కాకుండా మామూలు నీళ్ళు కూడా వేసుకుందాము. ఇదిగోండి ఇలా కలిపేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు ఒక అర గ్లాస్ వేసుకుందాము. జీలకర్ర పౌడర్ అండి, జీలకర్ర వేపేసి పౌడర్ చేసింది.
పచ్చిమిర్చి ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి అనేది ముక్కలతో పాటుగా తింటాం కాబట్టి పచ్చిమిర్చి అనేది ఫస్ట్లో మనం నూనెలో అయితే వేయకూడదండి. ఇలా వేసామంటే మనకి మసాలా అనేది పులుపు అనేది అన్నీ ఈ ముక్కలకి అనేది బాగా పట్టిద్ది అనమాట. అప్పుడు మనం చేప ముక్కతో పలంగా మనం ఇది తింటే బాగుండిద్ది. అందుకే నేనైతే అలా వేసుకుంటాను. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే కాసేపు మనకి పులుసు అనేది కొంచెం బాగా మరగాలండి. మనకి ఎంత పులుసు మరిగితే అంత టేస్ట్ అనేది బాగుండిద్ది అనమాట. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి చక్కగా మనకి ఒక 10 నిమిషాలు పావు గంట అలా వదిలేసాము. మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోమాకండి, ఓకేనా? చక్కగా మరుగుతుంది పులుసు. ఇప్పుడు చేప ముక్కలు ఉన్నాయి కదండి, ఇవైతే వేసుకుందాము. చక్కగా పులుసు అయితే కొత్తిమీర అయితే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఒకసారి ఉప్పు కారం చూసుకుందామండి. కారం లేదు, కారం తగ్గింది. కొంచెం ఉప్పు కూడా తగ్గింది. ఉన్నది ఉన్నట్టే మాట్లాడుకోవాలి కాబట్టి ఉప్పు కారం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడే ముక్కలు వేసాం కాబట్టి పర్వాలేదు, ఇలా అనుకోవచ్చు. చూసారా, వండుతానికి మనకి దాకలు బాగుంటే కూర కూడా మంచిగా వస్తుంది. అలా అయితే వదిలేద్దాము కాసేపు. ఈ నాలుగు ముక్కలు అయితే మా పిల్లకైతే కంపల్సరీగా నేను ఫ్రై చేయాలండి. అందుకని ఇదిగోండి మసాలా అనమాట. మసాలా బాగా దట్టించేద్దాము. కొత్తిమీర తర్వాత వేద్దాము కాసేపు ఆగి. ఈలోపు ఈ మసాలా అనేది ముక్కలు పట్టించేద్దాం. ఉప్పు కారం మసాలా సరిపోద్దండి, ఇంకేం అవసరం లేదు ఫ్రైకి. ఒక్కో చేప ఒక్కో టేస్ట్ ఉంటుంది కాబట్టి ఈ గడ్డి మోసకి ఇక చక్కగా ఉప్పు కారం అవి వేసుకొని మనం చక్కగా కాల్చుకుంటే బాగుండిద్ది అనమాట. ముక్క కూడా మంచి గట్టిగా ఉంది, రాయి ముక్కలాగా.
చక్కగా నాలుగు ముక్కలు అయితే పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే పెనం పెట్టేసుకున్నాం. నా దగ్గర అయితే ఈ పెనం ఉంది, ఈ పెనం అయితే పెట్టుకున్నా. ఓకేనా? కొంచెం మనకు వేడెక్కాక చేప ముక్కలు అనేది చేసుకుందాం. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర కొంచెం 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 వేసుకుందాం. మూత పెట్టేసుకొని పెనం పెట్టుకున్నాం కదా, చేప ముక్కలు తిప్పుకుందాం ఒకసారి. ఇలా కలిపితే కలుపుతూ ఉంటే ఓకే. చూద్దాము పులుసు అయితే. మనం చక్కగా మనకైతే పులుసు అయితే దగ్గరికి వచ్చేసింది. కొంచెం కొత్తిమీర వేసుకొని దించిస్తే స్మెల్ కూడా బాగా వస్తుందండి చేపల పులుసు. బాగుంది కదా, చక్కగా ఉంది పులుసు కూడా. ఇదిగోండి, ముక్కలు ఎలా ఉన్నాయో పులుసు కూడా అలాగే ఉంది. మనం ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక్క 10 నిమిషాలు ఈ మూత అనేది తీయకుండా అలా వదిలేద్దాము. ఆ వేడికి, లోపల వేడికి ఆ ముక్క అనేది బాగుండిద్ది అనమాట. ఇదిగోండి, నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చేప ముక్కలు కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకున్నాం ఈ ముక్కలు కూడా చూడండి. చక్కగా ఫ్రై అయినాయి.
అన్నం అయితే పొగలు వస్తుంది, మామూలుగా లేదు.
చిన్న నీ పల్లి పట్టు.
తర్వాత వేసుకుందాం, ఎందుకంటే వేడిగా ఉంది కాబట్టి. జరగమా, ఇలా తిరుగు. ఇదిగోండి, ఇదిగో తల్లి. డడన్.
Wow, smell super.
మంచి టేస్ట్తో ఈరోజు అయితే పులుసు అనేది బాగా కుదిరింది.
Hi friends.
Hi friends.
మనం ముందు పులుసు అయితే వేసుకుందాం. పులుసు ముక్క అమ్మ, తర్వాత పులుసు ముక్క నీకం పులుసు ముక్క. నువ్వు బంగారు తల్లి నువ్వు. ఇదిగోండి, ముక్క కూడా మనకి ఎక్కడ చితకలేదనమాట. పట్టమ్మా, నీకు కూడా పెట్టి మళ్ళీ తర్వాత తిను. నిదానంగా తిను, పర్వాలేదు. నేను కూడా వేసుకుంటా. ఓకే, నేను పులుసు ఫ్రై ముక్క తిన్నాను, అందుకే నా రెండు ముక్కలు నేను వేసుకున్నా. ఓకే, మరి మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఫ్రై సూపర్ ఉంది.
అది ఫ్రై ఎందుకు బాగుందంటే ఈరోజు అన్ని మసాలాలు అవన్నీ కలిపేసి అట్లు పెనం ఉంది కదా, దాని మీద కాల్చాను అనమాట ఇవి, అందుకే నీకు నచ్చింది.
పులుసు అదిరిపోయింది.
కూడా బాగుంది.
మంచి టేస్ట్ వచ్చిందండి ముక్క మాత్రం. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా పట్టినాయి, సూపర్గా ఉందన్నమాట.
ముక్క మెత్తగా ఉడికింది.
కాకపోతే ముళ్ళే జాగ్రత్తగా తినాలి చూసుకొని.
ఫ్రై ముక్క అదిరిపోయింది.
సూపర్ ఉంది. స్మెల్ అయితే మామూలుగా లేదు. పులుసు చూస్తే మీకు అర్థమవుతుంది చాలా బాగా కుదిరిందని.
పులుసు ముక్క చాలా బాగుంది.
అదిరిపోయింది.
మెత్తగా ఉడికింది.
కొబ్బరి ముక్కలా ఉంది, చేప ముక్కలా లేదు, అంత బాగుంది. సూపర్గా ఉంది. ముందు చేప తినేయాలనిపిస్తుంది. ముళ్ళు జాగ్రత్త తీసుకొని తినమ్మా. చేప తినేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని నిదానంగా తీసుకోవాలి. ఏమైనా మనం ముళ్ళు ఏమైనా మింగామంటే గొంతులో దిగిపోయింది. మంచి టేస్ట్ వచ్చిందండి పులుసు, చాలా అంటే చాలా బాగుంది. చేప అనేది మనకి బతుకున్న చేప, అందులోనూ గడ్డి మోసు కదా, సూపర్గా ఉంది టేస్ట్, అదిరిపోయింది. చాలా అంటే చాలా బాగుంది,
చాలా బాగుంది.
సూపర్గా ఉంది. ఈ అన్నం కూడా కలిపేసుకొని తినేసి లాస్ట్లో ఈ చేప అనేది నీట్గా నిదానంగా తింటాను, ఎందుకంటే ముళ్ళుతో భయం వేస్తుంది నాకు. చేప ముక్క చూసారు ఎంత బాగుందో, పులుసు బాగా పట్టిందండి చేపకి.
పులుసు మాత్రం చాలా బాగుంది. ఫ్రై కూడా అదిరిపోయింది.
మాటలు లేవు, తింటమే, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగుందండి.
చక్కగా ఒక్క చేప తీసుకొచ్చి చేసి చక్కగా దగ్గరగా పులుసు పెట్టి ఇలా తింటే ఉందండి, మామూలుగా తెలియదు, అంత బాగుందనమాట. రుచి అయితే అబ్బా అనాల్సిందే కానీ అంత బాగుంది, సూపర్ అంటే సూపర్ ఉంది. ఈరోజు నేనైతే సండే స్పెషల్ అనమాట, బాగా మనస్ఫూర్తిగా తింటున్నాము, అంత బాగుంది టేస్ట్ అయితే. అది మనం కొత్త నేను తీసుకున్న ఈ దాకలు అయితే వండాను. దాక మహత్యమో తెలియట్లా, మన చేతి మహత్యమో తెలియట్లా, పులుసు అయితే మామూలుగా కుదరలేదు, చాలా బాగా కుదిరింది. చూసారు కదండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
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 Bye.